ఆచార్య చందు సుబ్బారావు సాహితీ సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ వర్ధంతి సందర్భంగా సాహిత్య సభ నిర్వహించారు. శనివారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఆధునిక సాహిత్య వైతాళికుడు శ్రీశ్రీ అనే అంశంపై జరిగిన సదస్సుకు ట్రస్ట్ చైర్మన్ యూపీఎస్సీ పూర్వ సభ్యులు ఆచార్య కెఎస్ చలం అధ్యక్షత వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీశ్రీ కవిత్వంపై రచయిత కవి పురపండు అప్పలస్వామి ప్రభావం ఉందన్నారు. కవులకు కొత్త ఆలోచన ధోరణి నేర్పించారని, తెలుగు సాహిత్యంలో కొత్త ఒరవడికి సృష్టించారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితులను ఆయన ముందే చెప్పారని, ప్రస్తుతానికి అవే పరిస్థితులు కొనసాగుతున్నాయని అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రముఖ సాహితీ విమర్శకులు ఆచార్య చందు సుబ్బారావు మాట్లాడుతూ శ్రీశ్రీ తెలుగు సాహిత్యానికి కొత్త మలుపు తీసుకొచ్చారని, సమాజానికి కొత్తదనాన్ని అందించారన్నారు. కొత్త ఆంధ్రాను సృష్టించారని, జీవితంలో మార్పు తీసుకొచ్చారన్నారు. సమాజానికి గొప్ప సంస్కరణలు నేర్పించడానికి నేర్పించడాన్ని కూడా తెలిపారని చందు సాహితీ సంస్థ కార్యదర్శి ఉప్పల అప్పలరాజు నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్యామ్ సుందర్ విశాలాంధ్రరాజు పాల్గొన్నారు.
నేను దేశ చరిత్రలో మరొకసారి చదివా. చదివినప్పుడు శ్రీ గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మన విశాఖపట్నానికి ఆయన ఒక గర్వకారణం. నిజానికి ప్రబంధ సాహిత్యాన్ని, తెలుగు సాహిత్యాన్ని భూమార్గం పట్టించిన వాడు అడుగుజాడ గురజాడ అని ఆయనే చెప్పుకున్నారు శ్రీశ్రీ గారు. ఆయన ఒక సందర్భంలో ఏమంటాడంటే, గ్రాంధికం భూస్వామ్య వ్యవస్థకు చెందింది, వ్యవహారికం ప్రజాస్వామ్యానికి చెందింది అన్నాడు. అంటే సాహిత్యాన్ని ప్రజాస్వామీకరించిన వాడు గురజాడైతే దాన్ని కొనసాగించి ముందుకు తీసుకెళ్ళిన వాడు శ్రీరంగం శ్రీనివాసరావు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, శ్రీశ్రీ విశాఖపట్నంలోనే పుట్టి విశాఖపట్నం ఏవెన్ కాలేజీలో బిఏ చదివి అక్కడే ల్యాబొరేటరీ అసిస్టెంట్గాను పనిచేసి, ముఖ్యంగా ఆయన్ని తయారు చేసిన వాడు పులిపంజా మీరు చదివుంటే పులిపండ అంటాడు, కొవ్వొత్తిని రెండు వైపులు వెలిగించాను, అది అద్భుతంగా వెలుగుతోంది, అతనే శ్రీశ్రీ. పులిపండ అప్పలస్వామి గారు కానీ అబ్బూరి రామకృష్ణారావు గారు కానీ వీళ్ళు లేకపోతే శ్రీరంగం శ్రీనివాసరావు వేరేగా ఉండేవాడు. అంటే ఆ రోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఆ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తే పంతొమ్మిది వందల యాభై ముందు మా మిత్రుడు చంద్ర సుబ్బారావు గారు విపులంగా మాట్లాడతాడు, ఆయన ఇంగ్లీష్లో కూడా శ్రీశ్రీని అనువాదం చేశాడు. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభైకి ముందు అంటే రెండో ప్రపంచ యుద్ధానికి ముందు ప్రపంచంలో ఏ సాహిత్యాన్ని తీసుకున్నా ప్రగతిశీలమైనదే.
సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినటువంటిది. దానికి ప్రధాన కారణం ఏమిటి అంటే, మీరు శ్రీశ్రీలో చూస్తారు, అందరిలోనూ చూస్తారు. కారణం ఏమిటి అంటే పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చినట్టు అక్టోబర్ విప్లవం, దాన్ని మనం కాదనలేం. మానవ నాగరికతలో అత్యుత్తమైనటువంటి ఒక విప్లవం అది. దాని తాలూకా ప్రభావం ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆయన ఆరాధించే స్విన్బర్న్ మీద ఉంది, ఆయన అనువాదం చేసేటటువంటి చాలా రచయితలు కవుల మీద కూడా ఉంది. అయితే శ్రీశ్రీ మీద మీరు పదండి ముందుకు పదండి ముందుకు అని ఉంది కదా, దాంట్లో చివరికి ఎక్కడికి వెళ్ళాలి? కనపడలేదా? ఎర్ర బావుట అని చెప్పేశాడు, అనుమానం లేదు, ఎర్ర బావుటే చెప్పాడు ఆయన. నేను కమ్యూనిస్టును కాదు, అవి నంగి మాటలు.
Russia for Russia.
Russia గాండ్రించి రష్యా తర్వాత చెప్పాడు ఆయన. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ముప్పై ఎనిమిదిలో రాసిన నేను నేను తర్వాత కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, మన మిత్రులు వెళ్ళాలి కాబట్టి. ప్రధానంగా శ్రీశ్రీ అన్నవాడు ఏమన్నారంటే, అది బ్రతికుండగానే, శ్రీశ్రీ గారు బ్రతికుండగానే కొంచెం రా ఆరోగ్యరీత్యా రాయడం తగ్గిన తర్వాత శ్రీశ్రీ యుగం అయిపోయింది అనుకున్నారు. శ్రీశ్రీ గారు డిక్లేర్ చేశారు ఈ యుగం నాది అని. నిజమే, ఆయన యుగం గత ఇరవై శతాబ్దం దాయిందే. శ్రీ మన మనకు తెలుసు, సత్యమూర్తి గారు అన్నారు, కాలం కడుపుతో ఉండి శ్రీశ్రీని కన్నది అని. చాలా అద్భుతమైన మాట అన్నాడు. కాలం కడుపుతో ఉండి శ్రీశ్రీని కన్నది అని సత్యమూర్తి గారు అన్నది నిజమే, వాస్తవమే. అయితే శ్రీశ్రీ గారి యుగం అయిపోయిందా? నిజంగా అయిపోయిందేమో అనిపించింది నాకు. కానీ నేను విద్యార్థిగా ఉన్నప్పుడే ఇక్కడ రాసుకున్న ఖడ్గ సృష్టి అని బిఏ ఆనర్స్ అని రాసుకున్నా. అరవై ఎనిమిదిలో కొన్నాను ఈ పుస్తకం, మూడున్నర పెట్టి కొన్నా. ఎందుకు చూపిస్తున్నానంటే, నిన్న మొన్న ఈ పుస్తకం వెతుకుతున్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గురించి అప్పుడే ఊహించాడండి. విషాదాంధ్ర విషాదాంధ్ర అని ఖడ్గ సృష్టిలో రాశాడు. ఏమని రాశాడు? బాకాలు లాభం లేదు, బాజాలు లాభం లేదు, ఎంత ఈదినా ఏం ఫాయిదా, ఎక్కడ తీరం కనపడదు, తల మాత్రం మీద కొంచెం నిలువేత ఈదుతున్నాం. పరిస్థితి ఈవేళ ఈవేళ విశాలాంధ్ర చూడండి, నా వ్యాసం వచ్చి ఉంటుంది. తల మాత్రం మీద కొంచెం నిలువేత ఈదుతున్నాం, గమనం పెసరు లేదు, గమ్యం అసలే లేదు అని రాస్తూ ఒక మాట చెప్తాను. మన పరిశ్రమలు ప్రణాళికల్లోనే మన ప్రతిభ చాకరీకి తాకట్టు, మనకు ఇల్లంటూ లేదు, రచ్చకెక్కి రాద్ధాంతాలు. ఇది ఖచ్చితంగా ఈవేళకు కూడా అన్వయించబడుతుంది. అంటే శ్రీశ్రీ మళ్ళీ అవకాశం వచ్చింది, శ్రీశ్రీ మళ్ళీ అవసరం వచ్చాడు, మళ్ళీ ఆ సిద్ధాంతాలన్నీ అవసరం వచ్చాయి.